హాయ్ ఫ్రెండ్స్, 3 నుంచి 5 సంవత్సరాల వయస్సు పిల్లల జీవితంలో చాలా ముఖ్యమైన దశ. ఈ వయసు పిల్లలను గమనిస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళు ఎక్కువగా అనుకరిస్తారు. మన మాటల కంటే మన చర్యల్నే ఎక్కువగా గమనిస్తారు. ఎక్కువ ప్రశ్నలు అడుగుతారు. ఒక్కోసారి నవ్వుతారు, ఒక్కోసారి ఏడుస్తారు. భావోద్వేగాలు చాలా త్వరగా మారతాయి. అందులో తప్పేమీ లేదు. అది వాళ్ళ సహజ స్వభావం. ఈ వయసులో పిల్లలకు ఎక్కువగా కావాల్సింది ప్రేమ, భద్రత, అర్థం చేసుకునే మనసు. అరవటం, బెదిరించటం, భయపెట్టడం వాళ్ళను క్రమబద్ధం చేయదు, లోపలే మూగబోయేలా చేస్తుంది. పిల్లలు తప్పులు చేస్తారు. చిందిన పాలు, చిందరవందరగా బొమ్మలు, గోడలపై గీతలు, ఇవి అల్లరి కాదు, వాళ్ళ చిన్న చిన్న ప్రయోగాలు. ఒకసారి చెప్తే అర్థం కాకపోవచ్చు, మళ్ళీ చెప్పాలి, మళ్ళీ చూపించాలి. ఇందులో సహనం చాలా అవసరం. పిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రేమతో మాట్లాడటం చాలా ముఖ్యం. వాళ్ళ మాటలను మధ్యలోనే ఆపకుండా వినటం, చిన్న ప్రయత్నాలకు ప్రేమగా స్పందించటం, ఇవే వాళ్ళల్లో భద్రతను, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. చూడు, నువ్వు ఎంత బాగా ప్రయత్నించావు, ఇది కాస్త తప్పైంది, మళ్ళీ చూద్దాం, ఇలాంటి మాటలు వాళ్ళ మనసులో నమ్మకాన్ని పెంచుతాయి. ఈ వయసులో పిల్లలకు కావాల్సింది ఖరీదైన బొమ్మలు కాదు. బిజీ షెడ్యూల్ మధ్యలో రోజులో కనీసం కొద్దిసేపైనా మొబైల్, టీవీ పక్కన పెట్టి వాళ్ళతో కలిసి కూర్చోవటం, వాళ్ళ ఆటలో భాగం కావటం, బొమ్మలతో కథలు అల్లటం, రంగులు వేయటం, పాటలు పాడటం, ఇవన్నీ వాళ్లకు పెద్ద బహుమతులు లాంటివి. ఇది వాళ్లలో వ్యక్తిత్వం నెమ్మదిగా రూపుదిద్దుకునే సమయం. ఇప్పుడే వేసే చిన్న పునాదులే రేపటి వాళ్ళ ప్రవర్తనగా మారతాయి. అందుకే ఈ వయసులో పిల్లల రోజువారీ అలవాట్లు కూడా నెమ్మదిగా సహజంగా ఏర్పడతాయి. చేతులు కడగటం, బ్రష్ చేయటం, అలాగే నమస్కారం చెప్పటం, ధన్యవాదాలు చెప్పటం, ఇతరుల మాటను వినటం, ఇవన్నీ బలవంతంగా నేర్పించాల్సినవి కావు. మన రోజువారీ ప్రవర్తన చూసి వాళ్లే ఈ దశలో నేర్చుకుంటారు. మనమే చేసి చూపిస్తే వాళ్లే సహజంగా అనుకరిస్తారు. పిల్లల రోజువారీ అలవాట్లతో పాటు వాళ్ళ శరీరం, మనసు ఆరోగ్యంగా ఉండేందుకు ఆహారం, నిద్ర కూడా ఈ దశలోనే ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. కాబట్టి ఇవే వాళ్ళ ఆరోగ్యమైన ఎదుగుదలకు నెమ్మదిగా పునాదులు వేస్తాయి. ఇంకో ముఖ్య విషయం, పిల్లలకు కథలు చెప్పేటప్పుడు అవి భారీగా ఉండాల్సిన అవసరం లేదు. సింపుల్గా చిన్న కథలు చాలు. సింహం ఎలుక కథ, కాకి కుండ కథ, కథ చివర నీతిని నేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. తన స్థాయిలో నేర్చుకునే అవకాశం కోసం ఈ కథలో నీకు ఏం నచ్చింది అని అడిగితే చాలు. వాళ్ళు ఆ విధంగా తాము అర్థం చేసుకుంటారు. చిన్న మనసులు మట్టి లాంటివి. ఎలా తాకితే అలా రూపుదిద్దుకుంటాయి. ప్రేమతో ఉంటే ప్రేమగా మారతాయి. శాంతితో ఉంటే శాంతిని నేర్చుకుంటాయి. అవగాహనతో, ప్రేమతో పెరిగిన పిల్లలే రేపటి మంచి మనుషులు. ఈరోజు ఇచ్చే సమయం, ఈరోజు చూపించే శ్రద్ధ, ఈరోజు చూపించే ప్రేమే రేపటి వారి బలం. చిన్న అడుగులు చిన్నవే కావచ్చు, కానీ అవే వాళ్ళ జీవితంలో పెద్ద మార్పులు తీసుకొస్తాయి. పిల్లలను పెంచుతూ వాళ్లతో పాటు మనము ఎదుగుదాం.